Hi friends, welcome to my channel. ఈరోజు చాలా సింపుల్ అండ్ ఈజీగా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా గోధుమ పిండితో దోశలు ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా ఉందో, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. చూడండి ఎంత బాగుంది, స్పాంజీ స్పాంజీగా. ఈ దోశల కాంబినేషన్గా నేను టమాటా చట్నీ కూడా ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను. ఈ దోశలకి టమాటా చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గోధుమ పిండి దోశలు టమాటా చట్నీ ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఏమీ లేనప్పుడు ఈజీగా ఈ విధంగా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. రండి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి నేను కప్పు నిండా గోధుమ పిండి జల్లించుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం తినేదాన్ని బట్టి ఎంతైనా గోధుమ పిండి తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ ఒక కాలు కిలో దాకా గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలాంటి విస్కర్ తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా పిండిని జారుడుగా కలుపుకోవాలి. ఎక్కువ తిక్కుగా ఉండకూడదు. నేను ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. ఉండలు అయితే అస్సలు ఉండకూడదు, మనకి దోశలు బాగా రావు. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని పిండి జారుడుగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా నీళ్ళు పోసుకొని చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే కలుపుకున్నాను. మనం బాగా ఇలా మజ్జిగ చిలుక్కుంటాం కదా, ఆ విధంగా ఇలా చిలుక్కుంటూ కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా చాలా బాగా వస్తుంది. చూడండి ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ విధంగా ఉండాలి. బ్యాటర్ అయితే మరి ఎక్కువ తిక్కుగా ఉండకూడదు, ఎక్కువ పలుచగా ఉండకూడదు. చూడండి గెంటి పెట్టి చూపిస్తున్నాను. మనకి దోశలు వేసేదానికి అనువుగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని మనం పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా అల్లము, 2 ఉల్లిపాయలని, కొద్దిగా పచ్చిమిర్చిని సన్నలుగా కట్ చేసుకొని లైట్గా దోరలుగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఫ్రై చేసుకొని వేసుకుంటే దోశలో టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి పచ్చిగా లేకుండా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని, కొద్దిగా అల్లాన్ని నేను ఈ విధంగా కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పిండిలోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, సన్నలుగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకునే పిండిని మళ్ళీ మనం పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం టమాటా చట్నీ ఎలా చేయాలనో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిలు, కొద్దిగా అల్లము, ఒక ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ 3 టమాటాలను తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా 2-3 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇవి కూడా వేసేసి టమాటాలని ఉల్లిపాయలను బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మగ్గించుకున్న ఈ టమాటాలు చల్లగారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని చూడండి ఇక్కడ చూపించిన విధంగా చట్నీ అయితే చేసేసాను. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి అయితే తీసేసుకొని ఇందులోకి పోపు వేసుకోవాలి.
ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసి నేను పోపు అయితే వేసేసాను. ఇప్పుడు ఇది కూడా చట్నీ కూడా మనం పక్కన పెట్టేసేసుకుని స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ అయితే విధంగా కనుక మనము రబ్ చేస్తూ రుద్దామనుకో మనకి దోశలు అంటుకోకుండా వస్తుంది. బాగా ఇలా రబ్ చేస్తూ రుద్దుకోవాలి. ఇలా రుద్దేసిన తర్వాత ఇప్పుడు దోశని ఈ విధంగా వేసుకోవాలి. ఎక్కువ పలచగా అయితే వేసుకోకూడదు, అంటుకోబోతుంది. కొద్దిగా మందంగానే వేసుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత చుట్టూరు ఆయిల్ వేసుకోవాలి. మనకి ఈజీగా వచ్చేస్తుంది. అంత ఆయిల్ వేసుకొని పచ్చిదనం అంతా పోయే వరకు కాల్చుకోవాలి. పచ్చిదనం అంతా చూడండి ఇక్కడ చూపించిన విధంగా పోయింది కదా. ఇప్పుడు ఇలా లూజ్ చేసుకొని మనం దోశని తిరగవేసుకోవాలి. చూడండి, బాగా అయితే కాలింది కదా. కాలిన తర్వాత తిప్పుకోవాలి, లేకపోతే విరిగిపోతుంది. కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. రెండు వైపులా ఇలాగే తిప్పుకుంటూ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఈ విధంగా కాలిన తర్వాత మనము తీసేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా అయితే కాలాలి. ఇప్పుడు ఇది తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయ రుద్దుకోవాలి. ప్రతి దోశ వేసేటప్పుడు మనం ఉల్లిపాయ కనుక రుద్దుకున్నామంటే మనకు అంటుకోకుండా వస్తుంది. మళ్ళీ ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూపించిన విధంగా వేసేసుకొని సేమ్ ఇదే విధంగా కాల్చుకోవాలి. ఈ దోశను కూడా ఆయిల్ వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. అన్నీ అయితే కాల్చేసాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతే చాలా బాగుంటుంది. ఈ గోధుమ పిండి దోశలు, ఈ ఉల్లిపాయ చట్నీ, టమాటా చట్నీ చాలా బాగుంటుంది కమ్మగా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Bye, thank you. ఇంకొక వీడియోలో కలుద్దాం.